శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4వ పాదం, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, 7.5 శని నడుస్తుంది, రాహు అనుకూలంగా లేడు, బృహస్పతి 3వ ఇంట్లో, శని 12వ ఇంట్లో, కేతు 7వ ఇంట్లో, అంగారకుడు ఈ నెల 2 మరియు 9వ ఇంటికి అధిపతిగా తిరోగమనంలో ఉన్నాడు. చేపట్టే పనిలో జాప్యం కలిగే విధానాలు పూర్తి చేస్తారు. సన్నిహితులతో సఖ్యత కలుగుతుంది. స్థిరాస్తి వివాదాల్లో పెద్దల సహాయంతో పరిష్కారం చేసుకుంటారు. కోర్టు వ్యవహారాలు మిశ్రమంగా ఉంటుంది. సంతానం యొక్క వివాహ ఉద్యోగాలు సానుకూలంగా ఉండే అవకాశాలు మాస ద్వితీయంలో కనబడుతున్నాయి. వ్యాపారాలు లాభసాటిగా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు పొందుతాయి. మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు బాగుంటుంది, కొంచెం అటు ఇటుగా ఉంటుందని కూడా చెప్పచ్చు. పరిశ్రమల వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మీకు పేరు డబ్బు వచ్చే రెండింటిని సంపాదించే ప్రాజెక్టులో చేరండి, కానీ ఏదో కనబడింది కదా అని చెప్పి జాయిన్ అయ్యి ఇబ్బంది పడకండి. ఆర్థికపరమైన విషయాల్లో సంయమనం మాత్రం కోల్పోకండి. డబ్బుల విషయంలో మరింత జాగ్రత్త అవసరం. ప్రధాన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ముందు ప్రమాద అవకాశాలు ఎంత ఉందో దాన్ని బాగా లెక్క వేసి మీ భార్యాభర్తలు, అన్నదమ్ములు, పెద్దవాళ్ళ యొక్క సూచనల మేర ఆర్థిక వ్యవహారంలో ముందుకు వెళ్ళండి.
భూమి భవనాలు సంబంధించిన వివాదాలు, కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో ఉన్నతాధికారులతో అనుకూలించడం భావితరాలకు మేలు చేస్తుంది. కొందరికి ఆకస్మిక స్థానభ్రంశం, ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగ తొలగడం ఇవి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యతిరేకతలపై కొంచెం బాగా అధ్యయనం చేయండి. వేరువేరు రూపాల్లో ధనాన్ని వెచ్చించే అవకాశాలు ఏర్పడుతుంది. అన్ని పనులు శుభ పరిణామాలు ఏర్పడే అవకాశాలు కూడా అవకాశం ఉన్నాయి. శారీరక ఆరోగ్యం స్వల్ప ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. కోలుకుంటారు. శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్లాక్స్ కానీ లేదా ఈ యొక్క బ్లడ్ బ్లాక్స్ కానీ లేకపోతే శస్త్రచికిత్స కానీ, మర్మాంగాల దగ్గర యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి రావడం కానీ, లేదా స్కిన్ రిలేటెడ్ ఇక ఇబ్బందులు రావడం కానీ, యూరినల్ ప్రాబ్లం రావడం కానీ జాగ్రత్త పడండి. ఇవన్నీ కూడాను ఉపాధ్యాయ ఉద్యోగం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఎవరితోనూ వాదులాటకు దిగకండి. రాజకీయ నాయకులకి కాస్త గడ్డు కాలం, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ నష్టాల్లోనే కనబడుతుంది మీకు ఈసారి. వ్యవసాయదారులు బాగుంటారు. మీడియా రంగం వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. బయట ఆహారాలు తినకండి ఎవరు కూడాను. ఈ రోడ్ సైడ్ ఆహారాలు తిని మీ ఆరోగ్యాన్ని చెడుపుకోకండి. దానివల్ల మీ యొక్క ఆర్గాన్ దెబ్బతినే అవకాశాలు బాగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా పడాలి. ఈ నెల మీకు అనుకూలమైనటువంటి రోజులు డిసెంబర్ 2, 5, 9, 12. చంద్రాష్టమం డిసెంబర్ 25 నుండి 27 1:55 వరకు మధ్యాహ్నం ఉంటుంది చంద్రాష్టమం. ఈ 2.5 రోజులు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 4 మరియు 6 అని చెప్పచ్చు. పూజించవలసినటువంటి దైవం అమ్మవారు మరియు మహావిష్ణువుని ప్రార్థన చేయండి. నవగ్రహాలకు పరిహారం చేయండి, ప్రదక్షిణాలు చేయండి. బుధవారం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గురువారాల్లో దక్షిణామూర్తికి దీపం వెలిగించండి. మీ యొక్క వయసు ఎంత ఉందో అని అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించండి. నవగ్రహాలకు 48 రోజులు ప్రదక్షిణం చేయండి. విద్యార్థులకి చాలా యోగకాలంగా ఉంటుంది. ఎంత వీలుంటే అంత సైలెంట్గా ఉండడానికి మీనరాశి వాళ్ళ ప్రయత్నం చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ Chandramouli గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఏమండి, మా స్కూల్లో విద్యార్థుల్ని మేము మా పిల్లలు చదువుతున్నారండి. ఆ విద్యార్థుల్ని అయ్యప్ప దీక్షలో అలౌ చేయట్లేదండి.
ఇది కరెక్టా తప్ప? మేనేజ్మెంట్ కరెక్ట్, మీరు కరెక్ట్ కాదు. మీరు ఏమడిగారు? అయ్యప్ప దీక్షతో అక్కడ అలౌ చేయట్లేదు అంటే మీ అయ్యప్ప దీక్షకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆ మేనేజ్మెంట్కి ఒక యూనిఫామ్ ఉంటుంది కదా. మీరు ఆ పిల్లవాడిని చేర్చేటప్పుడే ఈ స్కూల్ మేనేజ్మెంట్కి అనుబంధంగా ఉండే మా విద్యార్థిని ఇక్కడ చదివించడానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పి సంతకం పెట్టే కదా చేర్చారు. తప్పు కదా. స్కూల్ యూనిఫామ్ అంటే స్కూల్ యూనిఫామే, పోలీస్ యూనిఫామ్ అంటే పోలీస్ యూనిఫామే. నేను నిన్న ప్రయాణం చేస్తూ ఉండగా ఒక పోలీస్ అయ్యప్పన్ తన యొక్క యూనిఫామ్ చేసుకుంటూ పైన ఒక టవల్ వేసుకొని నాకు దారిలో కనబడి సిగ్నల్ దగ్గర నేను ఆగగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. గురుగారు, మీరు చెప్పినటువంటి టీవీలో చూసి నేను పోలీస్ యూనిఫామ్ వేసుకొని నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఉన్నాను. నాకు చాలా అనుకూలంగా ఉంది, మా డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరు ఉంది. ఇలా వేసుకోవడంలో నేను ఏం మొహమాట పడట్లేదండి. నేను ఇంటికి వెళ్ళగానే దీక్ష వేసేసుకుంటాను అని చెప్తున్నారు. సో అతను తన వృత్తికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క చదువుకు ఉపయోగించాలి కదా. ఆ చదువు సమయంలో మాలలు వేసుకొని, నల్ల బట్టలు ఎర్ర బట్టలు వేసుకొని ఆ స్కూల్లో ఫ్యాకల్టీస్ ఏ రకంగా ఉంటారో ఎలా ఉంటారో తెలియదు కదా. ఈ ఒక విద్యార్థి విద్యార్థిని వల్ల ఆ మాతస్వామి ఈ పాపను చూసి దూరంగా వెళ్ళడం వల్ల ఆ ఎంటైర్ క్లాస్ చదువుకునే ఒక పిల్లడు వల్ల ఆ 30 మంది విద్యార్థులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ పోతుంది కదా. అప్పుడు మనం మాల వేసుకొని 10 మందికి సమాజానికి సేవ చేస్తున్నామా, 10 మందికి ఇబ్బంది పెడుతున్నామా? కామెంట్స్ అంతా చేయకండి, బుర్ర పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలకి మాల వేస్తే మీరు మాల వేసుకునేది మీ ఇంటి కోసమే కానీ ఆ స్కూల్ కోసం కాదు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు యూనిఫామ్తోనే వెళ్ళాలి. అక్కడ పిలిచే టీచర్ స్వామి రా, కొచ్చు స్వామి రా అని పిలవరు. హే రాజు, హే విజయ, హే రాధా, హే ఇలాగే పిలుస్తారే కానీ స్వామి గారు రండి అని ఆ లాంగ్వేజ్ అంతా మార్చుకోరు. టీచర్ అలా చెప్పితేనే బుర్రకెక్కుతుంది. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్కి అగెనెస్ట్గా వెళ్ళకూడదు. అయ్యప్ప స్వామి కూడా ఒప్పుకోడు. శరణమయ్యప్ప.